డబ్బులు ఇచ్చిన వాళ్ళు, డబ్బులు ఇవ్వని వాళ్ళు అందరూ అయోధ్యకు వెళ్ళారు. అయితే నందమూరి బాలయ్య ఐదు కోట్ల రూపాయలు విరాళం ఇచ్చి కూడా ఆయన అయోధ్యకి వెళ్ళలేదు. రామ మందిర ప్రతిష్టకు అందరికీ ఆహ్వానం అందింది. అయితే నందమూరి బాలయ్యకు మాత్రం ఆహ్వానం అందలేదు. తెలుగు ఇండస్ట్రీలోనే కాదు, బాలీవుడ్ నుంచి చాలామంది కూడా రాముడి విగ్రహ ప్రతిష్టకు వెళ్ళారు. అయితే నందమూరి బాలయ్య గతంలో బీజేపీని తెగతిట్టారు. అంతేకాకుండా ఆయన మీద తెలుగు ఇండస్ట్రీలోనే కాదు, కేంద్రం నుంచి కూడా కక్ష సాధింపు చర్యలు చాలానే ఉన్నాయి. అయితే అవన్నీ పట్టించుకోకుండా బాలయ్య ఐదు కోట్ల రూపాయలు విరాళం ఇవ్వడం అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. అది కూడా మీడియాకు తెలియకుండా ఆయన ఇచ్చినట్లు సమాచారం. కొందరు కొంచెం ఇచ్చి గొప్పలు చెప్పుకుంటుంటారు. అయితే బాలయ్య మాత్రం కుడి చేత్తో చేసిన సహాయం ఎడం చేయికి తెలియకుండా చేస్తారు. అందుకోసమే ఆయనకు అంతమంది అభిమానులు ఉన్నారు. ఇక నందమూరి బాలయ్య ఫుల్ బిజీగా ఉన్నారని చెప్పాలి. ఆయన చేతిలో మినిమం ఐదు సినిమాలు ఇప్పుడు ఉన్నాయి. బాలయ్య ఇప్పటి వరకు తీసిన సినిమాలు ఒక ఎత్తు అయితే, ఇప్పుడు రాబోతున్న సినిమాలన్నీ కూడా ఒక ఎత్తు అంటూ ఇప్పటికే దర్శక నిర్మాతలు తెలియజేస్తున్నారు. ఆయన మంచి డైరెక్టర్ను చూస్ చేసుకొని సినిమాల్లో అడుగుపెడుతున్నారు. బాలయ్య ఏది చేసినా కూడా వెరైటీగా ఉంటుంది. ఆయన టాక్ షో కానీ సినిమాలు కానీ ఏదైనా కొత్తగా అనిపిస్తుంది. అన్నీ చేస్తూనే బాలయ్య సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.